స్పీకర్ సార్ నాది ఒక్కటే రిక్వెస్ట్ మీది దయచేసి మీరు ఇక్కడ రూలింగ్ ఇస్తేనే సభ రికార్డ్ నుంచి తొలగిస్తున్నాం అంటే అది టీవీలో పేపర్లలో టెలికాస్ట్ కాదు అదర్వైజ్ ఇబ్బంది అవుతుంది ఇంకొక చిన్న సబ్మిషన్ సార్ మనం నార్మల్గా రోడ్ల మీద డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్ట్ చేస్తాము ఇప్పుడు అసెంబ్లీలో కూడా బయట డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్ట్ చేయాల్సిన అవసరం కనబడతా ఉంది కొంతమంది సభ్యులు పొద్దున్నే బాగా డ్రంక్ చేసి సభలోకి రావడం వల్ల వాళ్ళు ఏం మాట్లాడుతుందో సోయి లేకుండా మాట్లాడే పరిస్థితి వచ్చింది నువ్వు మంత్రి గారు డిస్ట్రిబ్యూషన్స్ ఉన్న దగ్గర మేము మీటర్లు పెడతామని ఒప్పందాలు చేసి సంతకాలు చేసారు అధ్యక్ష ఈ సంతకంలో సంతకాలు పెట్టింది ఎవరు అధ్యక్ష ఆ పేర్లు కూడా నేను చెప్తా అధ్యక్ష ఎందుకంటే ఈ రికార్డులను సవరించాల్సిన బాధ్యత ఈ అంటే అబద్దాలను ఈ రికార్డులో ఉంటేనే భవిష్యత్తులో వచ్చే ఎమ్మెల్యేలు ఇదంతా నిజం అనుకునే ప్రమాదం ఉంది ఇందులో సంతకాలు పెట్టిన దాంట్లో అధ్యక్ష తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తరఫున అజయ్ మిశ్రా ఐఏఎస్ స్పెషల్ చీఫ్ సెక్రటరీ ఎనర్జీ డిపార్ట్మెంట్ గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణ డిస్కామ్ సదరన్ పవర్ డిస్ట్రిబ్యూషన్ కంపెనీ ఆఫ్ తెలంగాణ లిమిటెడ్ నుంచి శ్రీ జి రఘుమారెడ్డి అదేవిధంగా అధ్యక్ష వీరు సదరన్ అండ్ డిస్కామ్ నుంచి అదేవిధంగా డిస్కామ్ నార్థన్ పవర్ డిస్ట్రిబ్యూషన్ కంపెనీ ఆఫ్ తెలంగాణ లిమిటెడ్ నుంచి ఏ గోపాలరావు ఈ అధికారులు కేంద్ర ప్రభుత్వంతో ఒప్పందం చేసి ఈ సంతకాలు పెట్టి అన్ని దగ్గరలో మీటర్లు పెడతామని చెప్పిన మాట వాస్తవం అధ్యక్ష ఈరోజు తమరి ద్వారా తెలంగాణ సమాజానికి నేను స్పష్టమైన స్పష్టమైన వివరాలను తెలంగాణ సమాజానికి నేను చెప్పదలుచుకున్నాను జనవరి నాలుగు రెండు వేల పదిహేడు నాడు కేంద్ర ప్రభుత్వంతో నరేంద్ర మోడీ గారితో ఆనాటి తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు మేము డిస్ట్రిబ్యూషన్ ట్రాన్స్ఫార్మర్లకు నూటికి నూరు శాతం ఆరు నెలల లోపల మీటర్లు బిగిస్తామని అదే విధంగా ఇంట్లో గృహ వినియోగదారులకు కూడా రెండు వేల పద్దెనిమిది డిసెంబర్ లోపల ఐదు వందల యూనిట్లు వాడే వినియోగదారులకు అదేవిధంగా రెండు వందల యూనిట్లు వాడే వాళ్లకు ముప్పై ఒకటి డిసెంబర్ రెండు వేల పంతొమ్మిది లోపల మీటర్లు బిగిస్తామని నరేంద్ర మోడీ గారితో ఒప్పందం చేసుకున్న మాట వాస్తవము ఈ అధికారిక రికార్డులను తమరి ద్వారా అబద్ధాలు సభను తప్పుదోవ పట్టించిన హరీష్ రావు గారికి నేను ఇస్తున్నా అదే విధంగా వారు మాట్లాడిన అబద్దాలు అన్నింటిని కూడా రికార్డులను తొలగించి ఆ రికార్డులను సవరించాల్సిందిగా తమరికి విజ్ఞప్తి చేస్తున్నాను అధ్యక్ష తమరి ద్వారా వారికి రికార్డు నేను ఇవ్వదలుచుకున్నాను ఎందుకంటే ఆ కాగితాలు ఎక్కడ ఉన్నాయో మాకేం తెలుసు మీరేంది అని అందుకే అధ్యక్ష మా వెంకటరెడ్డి గారు ఒక మాట చెప్పారు వారికి హాఫ్ నాలెడ్జ్ అని వారికేమో హాఫ్ నాలెడ్జ్ పెద్దానికేమో ఫుల్ నాలెడ్జ్ ఇక మేము ఏం చేస్తాం అధ్యక్ష కాబట్టి అందుకే సభలో వాస్తవాలు మాట్లాడితే బాగుంటుంది అధ్యక్ష కూర్చో నువ్వు కూర్చో మంత్రి గారు శ్రీనివాస రెడ్డి నువ్వు నువ్వు కూర్చోనా అధ్యక్ష ఏదైతే బాగా అనుభవజ్ఞులు చాలా సీనియర్ మోస్టు మాజీ మంత్రి వారిలో హరీష్ రావు గారు ఇంతకు ముందు మాట్లాడిన వరుడు చాలా బాధాకరమైంది సభకే కాదు సమ సమాజం సమ సమాజం తలదించుకునే పదం వాడటం జరిగింది ఇది సభలో అంటే మీరు ఒక పక్క కౌంటర్ చేసుకుంటూ ఏదో ఒక సందర్భంలో మా గౌరవ ముఖ్యమంత్రి గారు ఏదో ఎవరిని కోడ్ చేయకుండా వాళ్ళు ఏది ఈ బాటిల్స్ అనే సబ్జెక్టు మాట్లాడిన దానికే మీరు గుంజుకున్న వ్యక్తిగతంగా వ్యక్తులని పాయింట్ అవుట్ చేస్తూ అనుభవం ఉన్న మీరు ఏదైతే మీరు మాట్లాడారో ఇది చాలా అభ్యంతరకరమైన పదం తప్పకుండా ఇది మీరు కాదు మేము మాట్లాడినా వ్యక్తిగతంగా ఇట్లా తప్పు ఇక్కడ దీనికి సభా సాక్ష్యంగా మీరు క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేస్తున్నాను ఒక్క నిమిషం అధ్యక్ష గౌరవ మాజీ మంత్రి వాళ్ళని మాట్లాడింది మరి వాళ్ళు వాళ్ళ ప్రతిపక్ష నాయకుని ఉద్దేశించి మాట్లాడినట్టున్నారు మరి ఆయన ప్రతిపక్ష నాయకు పాత్ర వహించక ఫామ్ హౌస్ లో దాగి పండుకుంటే వాళ్ళ వాళ్ళు మామ గుర్తొచ్చినట్టు మా గౌరవ మంత్రి మీద మాట్లాడడం దుర్మార్గం మా గౌరవ మంత్రి గారు మంత్రి పదవికి తేడా చేసే వ్యక్తి ఇవన్నీ ప్రతిపక్ష నాయకులు ఫామ్ హౌస్ దాని పండుకుంటే సభను అవ్వపరిచే విధంగా తాగుతావు అంటే మీకున్న అలవాటు మాకున్నదని చెప్పి నేను అంటున్నారు ఇది తప్పు అధ్యక్ష గతంలో చూడండి మీ మాజీ మా ముఖ్యమంత్రి హెలికాప్టర్ లో తాగి పడ్డ సంగతి తెలంగాణ ప్రజల తాగి ఎవరు హెలికాప్టర్ కింద తాగి తా ఫామ్ హౌస్ ఉంటుంది మరి మీ ప్రతిపక్ష నాయకుడు ప్రతిపక్ష హోదా నిర్వహించకుండా ఇక తాగి ఫామ్ హౌస్ పట్టుకుంటే మీ రామా మంత్రి గురించి మాట్లాడాలి మీ రామా ప్రభుత్వం గురించి మాట్లాడాలి గౌరవం కోమట వెంకటరెడ్డి గారు మంత్రి గారు మంత్రి తాగం చేసిన వ్యక్తి ఆయన గురించి మీరు మాట్లాడే నైతిక విలువలు మీకు లేవు అధ్యక్ష మీ యొక్క మీ అగ్గిపెట్ట హరీష్ రావు ఈ మాట్లాడడం దుర్మార్గం అధ్యక్ష అది రికార్డుల నుంచి తప్పకుండా తొలగించాలి మీ యొక్క కమిషన్లు పది దాంట్లో కమిషన్లు ఖచ్చితంగా తెలంగాణ కోసం వాళ్ళు డ్రామా ఆడితే మంత్రి పదవి త్యాగం చేస్తారు కోమట వెంకయ్యరెడ్డి గారు హరీష్ రావు గారు మాట్లాడిన మాటలు కానీ మరి గౌరవ సభ్యులు వీర్ల ఐదయ మాట్లాడిన మాటలు కానీ రెండొట్లు రికార్డుల నుంచి తొలగించడం అయింది కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు మాట్లాడిన మాటలు కూడా పరిశీలిస్తూ ఆల్ ద రిమైనింగ్ క్వశ్చన్స్ ఆర్ డీమ్డ్ టు